చూడండి పువ్వులు. ఇక్కడ బాగా పండిపోయిన అరటి పండ్లు ఇలా చెట్టు దగ్గర ఒక్కొక్క చెట్టు దగ్గర ఇలా ఒక్కొక్కటి పెట్టేసినా కూడా సరిపోతుంది, బాగా వస్తాయి మొక్కలు, ఇగుర్లు చిగుర్లు. మనం లేకపోతే నీళ్ళలైనా కలిపి వేయచ్చు, ఇలా వేసినా కూడా బాగుంటుంది. ఇదిగోండి ఈ అరటి పండ్లన్నీ ఒక్కొక్క మొక్క దగ్గర ఒక్కొక్కటి పెట్టేసినామంటే ఒక్కొక్క కుండీలో మనం వాటర్ వేసినామంటే తర్వాత చాలా బాగా వస్తాయి పూత కాపు. ఇదిగోండి మనం వీటి కోసం ఎక్కువ రోజులు పెట్టుకొని ఈగలు అవి వచ్చేలాగా చేయాలని ఏం లేదు. ఇలా వే ఇలా పెట్టేసి తర్వాత కొంచెం నీళ్ళు వేసేసినామంటే సరిపోతుంది. నేనైతే ఎప్పుడు మొక్కలకి ఇలానే డైరెక్ట్గా అరటి పండ్లని ఎక్కువ ఉన్నప్పుడు ఇలానే వేసేస్తుంటాను. వేసి తర్వాత నీళ్ళు వేసి వెళ్తాను. ఇదిగోండి మల్బరీ మొక్క ఆకు కొంచెం పెద్దగా వచ్చింది. బాగా మాగి మగ్గిపోయినాయి ఇవి అరటిపళ్ళు. ఊరికే ఇలా వేసినా కూడా బాగా వస్తాయి అవి. ఇక్కడ బీరకాయ తీగ ఉంది, అందుకనే ఇక్కడ ఇలా పెట్టేస్తున్నాను. అదిగోండి చిక్కుడుకాయలు. బీరకాయ పువ్వు. మొక్కలు చూడండి ఎలా వాడిపోయినాయో. ఇలా ఉన్నప్పుడు మనం.